Narasimha Shatakam 21వ పద్యం. తల్లిదండ్రులు భార్య తనయు లాప్తులు భావ మరదులన్నలు మేన మామగారు ఘనముగా బంధువుల్ కలిగినప్పటికైనా దానుదర్లగ వెంట దగలిరారు. యముని దూతలు ప్రాణమపహరించుకుపోగ మమతతో బోరాడి మాన్పలేరు. బలగమందురు దుఃఖపడుట మాత్రమే కాని ఇంచుకయాయుష్యమీయలేరు. చుట్టముల మీద భ్రమదీసి చూరజెక్కి సంతతము మిమ్ము నమ్ముట సార్థకంబు. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. భావం: తల్లిదండ్రులు, భార్య, తనయులు, ఆప్తులు, బావమరుదులు, అన్నలు, మేనమామ, బంధువులు అంత్యకాలములో వెంట సాయానికి రారు. యముని దూతలు ప్రాణం తీస్తుంటే మమతతో పోరాడి ఆపలేరు. బంధువులు దుఃఖపడుదురే కాని ఆయుష్షు పోయలేరు. కాబట్టి బంధువుల మీద మమకారము మాని నిన్నే నమ్మియుండుట మేలు. హరే కృష్ణ.
విన్నారు కదా అద్భుతమైనటువంటి Narasimha Shatakam పద్యాలు. జ్ఞానశక్తిని మరియు జ్ఞానాన్ని తెలుసుకుంటే ఈ భావాలన్నీ కూడా మీరు అందరూ కూడా అర్థం చేసుకున్నట్లయితే జీవిత సత్యాన్ని తెలుసుకుంటారు. ఈ జీవితంలో ఎలా నడవాలో అనేది తెలుస్తుంది. జై నరసింహ. మరిన్ని వీడియోస్ కోసం పక్కనున్నటి గంట సింబల్ని కొట్టండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సనాతన ధర్మాన్ని కాపాడండి. Vaikuntam GDM YouTube channel. Hare Krishna.